ముఖ్యమంత్రి chandrababu naidu రాజగురువు, tdp అనుకూల మీడియాధిపతి దివంగత రామోజీరావు సంస్మరణ సభను గురువారం ఏపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహిస్తున్నారు. వైఎస్ఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా రామోజీరావు మీడియా ఏ విధంగా పనిచేస్తుందో అందరికీ తెలిసిన విషయమే. tdp రాజకీయ ప్రయోజనాల కోసం ఆఖరి శ్వాస వరకు రామోజీరావు కృషి చేశారు. రామోజీరావు సంస్మరణ సభకు సంబంధించి రాష్ట్ర సమాచార శాఖ ఇచ్చిన వాణిజ్య ప్రకటనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు చోటు దక్కలేదు. కేవలం ముఖ్యమంత్రి chandrababu naidu ఫోటో, అలాగే ముఖ్య అతిథి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu అని ఆ ప్రకటనలో పేర్కొనడం గమనార్హం. నిజానికి సంస్మరణ సభకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ముఖ్య అతిథి. ఎందుకనో ఏపీ సమాచార శాఖ పవన్ కళ్యాణ్ను విస్మరించింది. పవన్ కళ్యాణ్కు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నట్టు ప్రభుత్వం తన చర్యల ద్వారా చాటుకుంటోంది. దీనిపై tdp వర్గాల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. పవన్ను నెత్తిన పెట్టుకుంటే రాబోయే రోజుల్లో రాజకీయంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని tdp పెద్దలు హెచ్చరిస్తున్నారు. అందుకే పవన్ కు నెమ్మదిగా ప్రాధాన్యం తగ్గించడానికి tdp ఆలోచిస్తోంది. బహుశా ఇందులో భాగంగానే వాణిజ్య ప్రకటనలో పవన్ కు ఇవ్వలేదని ప్రచారం జరుగుతోంది. tdpలో వచ్చిన మార్పును జనసేన జాగ్రత్తగా గమనిస్తోంది.